మీరే చూస్తున్నారు కదా అది వ్యక్తిత్వం ఉన్న పార్టీలు కలిస్తే ఏర్పడిన కూటమి కాదు అది మిగతా పార్టీల్లోకి చంద్రబాబు తన మనుషులను పంపితే ఏర్పడిన కూటమి అది దత్తపుత్రుడు టికెట్లు ఇస్తే ఏర్పడిన కూటమి కాదు దత్తపుత్రుడు టికెట్లు ఇస్తే ఏర్పడిన కూటమి కాదు దత్తపుత్రుడికి ఎన్ని టికెట్లు ఇవ్వాలో ఆ టికెట్లలో ఎవరు పోటీ చేయాలో చివరికి ఆ ప్యాకేజీ స్టార్ కూడా ఎక్కడ టికెట్ ఇవ్వాలో కూడా బాబు నిర్ణయిస్తేనే ఏర్పడిన పొత్తు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా బాబు ఆ ప్యాకేజీ స్టార్ నువ్వు భీమవరం అంటే భీమవరం గాజువాక అంటే గాజువాక పిఠాపురం అంటే పిఠాపురం బాబు ప్రయోజనం ప్రయోజనం కోసం ఎక్కడ నిలబడి ఎక్కడ నిలబెడితే బాబుకు ప్రయోజనం కలుగుతుంది అని అంటే అక్కడ నిలబెట్టడం ఎక్కడ కావాలంటే అక్కడ బాబు సిట్ అంటే సిట్టు స్టాండ్ అంటే స్టాండ్ ఎక్కడ కావాలంటే అక్కడ బాబు జగన్ను తిట్టు కొట్టు అంటే కొట్టు దత్తపుత్ర నీకు ఇచ్చేది ఎనభై కాదు నీకు ఇచ్చేది ఇరవై అంటే దానికి కూడా జీ జీహుసూర్ ఇది ప్యాకేజీ స్టార్ పరిస్థితి రాష్ట్రాన్ని హోల్సేల్ గా దోచుకునేందుకు దోచుకున్నది పంచుకునేందుకు చంద్రబాబు రాజకీయాలు చేస్తా ఉంటే కులాన్ని హోల్సేల్ గా బాబుకి అమ్మేయగలననే భ్రమతో ప్యాకేజీ స్టారు రాజకీయం చేస్తా ఉన్నాడు ఈ ప్యాకేజీ స్టార్కు మన రాష్ట్రం అంటే ఎంత చులకన అంటే జ్వరం వస్తే పిఠాపురం వదిలి హైదరాబాద్ వెళ్ళిపోయేటంత చులకన ఇంతకు ముందు ఈ ప్యాకేజీ స్టార్కు పాలకొల్లు భీమవరం గాజువాక మూడు అయ్యాయి ఇప్పుడు పిఠాపురం నా ప్రాంతమైనా ప్రేమ ఉండదు ఏ ప్రాంతమైనా ప్రేమ ఉండదు ఈ మ్యారేజ్ స్టార్కు ఏ భార్య అయినా ప్రేమ ఉండదు నా ప్రేమ ఉండదు పెళ్ళిళ్ళే కాదు పెళ్లిళ్ళే కాదు ఇప్పుడు నియోజకవర్గాలు కూడా నాలుగయ్యాయి మామూలుగా ఇక్కడ ఒక సామెత ఉంది చాలా ఫేమస్ సామెత కూడా పెళ్లికి పిఠా పురట్టుకుని వెళ్ళాడన్నది సామెత ఆ పిల్లిని చంకన పెట్టుకుని వెళ్ళింది ఎవరా ఎవరు రాని ఇంతకాలం ఎవరికి అర్థం కాలేదు కానీ ఇప్పుడు అర్థమైంది చంద్రబాబు తన చంకలో ఉన్న ఆ పిల్లిని ఇప్పుడు పిఠాపురంలో వదిలాడు అని ఇది గాజు గ్లాస్ పార్టీ పరిస్థితి ఈ గ్లాస్ తో గటగట తాగేది బాబు ఈ గ్లాస్ తో గటగట తాగేది బాబు దాన్ని తోమి తుడిచి మళ్ళీ బాబుకు అందించేది మాత్రం అందించేది మాత్రం ఈ ప్యాకేజీ ఇస్తారు ఇక ఈ కూటమిలో ఇక ఈ కూటమిలో వదినమ్మ గురించి మాట్లాడదామా ఈ కూటమిలో ఉన్న వదినమ్మ బాబు చేరమంటే ఈ వదినమ్మ కాంగ్రెస్ లో చేరింది ఇదే బాబు బీజేపీకి ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చిన వెంటనే బీజేపీకి చేరింది బాబు పొడవమంటే సొంత తండ్రినే వెన్నుపోటు పొడిచేసింది ముప్పై ఏళ్ళగా ఏ పార్టీలో ఉన్నా బాబు పోవట్టు బాబు కోవట్టుగా ఇదే పనిలోనే ఉంది బాబు బీజేపీలో ఉన్నా బాబు ఈ సీటు ఎవరికి ఇవ్వమంటే వారికే ఇస్తుంది ఎవరికి వద్దంటే వారిని ఆపుతుంది మారుస్తుంది బాబు ప్యాకేజీలు ప్రలోభాలు ఏ స్థాయిలో ఉంటాయంటే బాబు ప్యాకేజీలు బాబు ప్రలోభాలు ఏ స్థాయిలో ఉంటే బీఫామ్ బీజేపీదైనా బీఫామ్ బీ బీఫామ్ గ్లాస్ దైనా కూడా యూనిఫామ్ మాత్రం అంతా చంద్రబాబుదే ఆయన మేనిఫెస్టో కూడా చంద్రబాబు మేనిఫెస్టో కూడా ఎప్పుడు ఎలా ఉంటుందనంటే ఎన్నికలు అయ్యేదాకా మాత్రం రంగురంగుల స్వప్నాలు చూపిస్తూ ఉంటుందా మేనిఫెస్టో ఎన్నికలు అయిపోయిన తర్వాత అదే మేనిఫెస్టో ఎక్కడ ఉంది అని వెతికినా కూడా కనపడదు అది చెత్తబుట్టలో కనిపిస్తుంది ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలకు ఆయన ఎప్పుడు చేసేది మోసాలి ఇది చంద్రబాబు నైజం ఇది చంద్రబాబు క్యారెక్టర్ మన బాబు ఎందుకింత దిగజేరాడు ఎందుకిన్ని కుట్రలు చేస్తా ఉన్నాడు ఎందుకింత కుతంత్రాలు చేస్తా ఉన్నాడు ఎందుకు ఇన్ని మోసాలు చేస్తా ఉన్నాడు ఎందుకు ఇన్ని అబద్ధాలు చెప్తా ఉన్నాడు ఎందుకు ఇన్ని పొత్తులు పెట్టుకుంటా ఉన్నాడు వీటి అన్నింటితో కూటమి కడతా ఉన్నది ఎందుకు అని ప్రతి ఇంట కూడా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన నిలిచిపోయే మైలురాళ్ళు ఏవీ లేవు వ్యవస్థలు కానీ మంచి పథకాలు కానీ మంచి స్కీములు కానీ ప్రజలకు చేసిన మంచి కానీ ఇలాంటి పునాదిరాలు ఏవి కూడా చంద్రబాబు పాలనలో లేవు చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడంటాడు మూడు సార్లు తాను ముఖ్యమంత్రిగా పాలన చేసాడంటాడు కానీ తన పేరు చెబితే ఒక్కటంటే ఒక్కటైనా కూడా తాను తన పేరు చెబితే ఒక్కటంటే ఒక్కటైనా కూడా మంచి గుర్తుకొస్తుందని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా నేను ఇలా రెండు చేతి పైకి తన పేరు చెబితే ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా అడుగుతా ఉన్నాను కాబట్టే కాబట్టే ఈ చంద్రబాబు నాయుడు గారు ఆయన కూటమి నా మీద వేయటానికి నా మీద వేయించడానికి వీళ్ళందరికీ గులకరాల్లే మిగిలాయి ఈ చంద్రబాబుకు ఈ చంద్రబాబు కూటమికి మన యాభై ఎనిమిది నెలల పాలనలో గతంలో ఎప్పుడూ జరగని విధంగా అలాంటి మైలురాళ్ళు